అండి అందరికి నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So pension లబ్ధిదారులకు మనకైతే కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీంతో పాటు ఒక గుడ్ న్యూస్ అనే శుభవార్త అనేది ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లు మనకైతే మేనిఫెస్టోలో ఇస్తామన్న చెప్పిన మాట ప్రకారం, సో ఆ ఇచ్చిన మాట ప్రకారం ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది అందజేయబోతుందో మన రాష్ట్ర ప్రభుత్వం, ఎవరికైతే ఈ కొత్త పెన్షన్లు అనేది అందిస్తారో, సో మరి ఎంతమందికి పెన్షన్లు అనేది కొత్త పెన్షన్ కాకుండా మరియు వాళ్ళ పెన్షన్లు అనేది కట్ చేస్తామని స్ట్రిక్ట్గానైతే మన రాష్ట్ర ప్రభుత్వం రూల్స్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో మంత్రి సీతక్క మనకైతే సమావేశంలో మాట్లాడుతూ, అసెంబ్లీలో మాట్లాడుతూ కొత్త పెన్షన్ల పైన మనకైతే బడ్జెట్లోనైతే కీలక అప్డేట్స్ అని తీసుకొని ఈ కొత్త పెన్షన్లు అనేది విడుదల చేయాలనుకుంటున్న ఆమె అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారో మరియు పాత పెన్షన్లు ఏదైతే నెల నెలకు మనకైతే మీరు ఎవరైతే పెన్షన్లు తీసుకోబోతున్నారో, సో అటువంటి వారికి పెన్షన్లు ఈరోజు ఎన్ని జిల్లాల వారికి మన పాత పెన్షన్లు అనేది ఈరోజు ఎన్ని జిల్లాల వారికి డబ్బులు అనేది పడుతున్నాయి, ఎన్ని మండ మండలాల్లో ఇప్పటి వరకు డబ్బులు అనేది ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది. సో మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎన్ని జిల్లాల వారికి డబ్బులు అనేది పడబోతున్నాయి పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు మరి రెండు వేల రూపాయలు. సో అలాగే ఆరు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు కొత్త పెన్షన్లకు సంబంధించిన ఇవి కూడా ఎప్పుడు వస్తాయన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన వివరాలు అనేది మనమైతే వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. సో అప్పటిదాకా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఎవరైతే మనకైతే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నారో సో వారందరికీ కలుపుకొని మనకైతే డబ్బులు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో సో చాలామంది డౌట్ డౌట్ ఏంటంటే ఏపీలో ఇప్పటివరకు కొత్త పెన్షన్లు కూడా జమ చేస్తున్నారు. సో కానీ మన తెలంగాణ రాష్ట్రంలో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఇంత లేట్ అనేది ఎందుకు జరుగుతుంది? సో ఈ పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ డేట్ నుంచి ఈ పెన్షన్ డబ్బులు అనేది అందజేయబోతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం, ప్రతిదీ మీకు అర్థమయ్యేలాగా వీడియోలను అయితే వీడియోనైతే తీసుకురావడం అయితే జరిగింది. సో ఇన్ఫర్మేషన్ మీద సో ఈ వీడియోని చివరి దాకా చూసినట్టయితే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోని అయితే తీయడానికి అయితే ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. సో దీనికోసం మన ఛానల్ అయితే లా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఆ వీడియోని ఒకసారి లైక్ చేసుకోండి. మీలాంటి అబ్జర్వ్లో మీలాంటి పింఛన్ తీసుకునే వాళ్ళకి ఈ అప్డేట్స్ కూడా వారికి మీరు లైక్ కొట్టడం ద్వారా వారికి తెలుస్తుంది. ఖచ్చితంగా వీడియోని ఒకసారి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి అప్డేట్స్ కోసం. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మనమైతే అప్డేట్ ఏంటో తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే కేసీఆర్ గారి హయాంలో ఉన్నప్పుడు ఏదైతే మనకైతే పాత పెన్షన్లు ఏదైతే ఇస్తున్నారో సో అదే పెన్షన్లు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఎనిమిది నెలలు అయినప్పటికీ అదే డబ్బును అనేది అదే పెన్షన్ పాత పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో మనకి ఏదైతే కొత్త పెన్షన్ల గురించి మాట్లాడే ముందు సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎన్ని జిల్లాల వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. నెల నెల పెన్షన్లు, జూలై నెలల పెన్షన్లు, జూన్ నెలల పెన్షన్లు కట్ అయిన వారికి ఈ రోజు నుంచి అయితే జమ చేస్తున్నామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం పిలుపునైతే ఇవ్వడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వారైతే మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటూ ఉండాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో చాలామంది పెన్షన్లు కూడా మనకైతే ఈ నెలలో కట్ కాబోతున్నాయి. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో బడ్జెట్ కేటాయింపు ద్వారా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆర్థిక ఆర్థిక శాఖ దగ్గర డబ్బు లేనందువల్ల ఎవరైతే నకిలీ పింఛన్లు తీసుకున్నారో, అంటే రెండు నెలలు ఆపుకొని ఆ పెన్షన్ ఈ నెల తీసుకునేవారు ఉన్నారో సో అటువంటి వారి పెన్షన్లు అనేది రెండు నెలల పెన్షన్ ఇవ్వకుండా వారికి ఒక నెల పెన్షన్ అనేది ప్రభుత్వమే తీసుకొని మరొక నెల పెన్షన్ అనేది ఒకటే నెల పెన్షన్ అనేది ఇస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే చాలామంది పెన్షన్లు అనేది ఈరోజు కట్ కాబోతున్నాయి కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేస్తుండండి. పెన్షన్ డబ్బులు అనేది పడాల్సిన దానికంటే ఎక్కువ పడ్డాయా, తక్కువ పడ్డాయా, లేకపోతే మీకు కావాల్సిన పెన్షన్ డబ్బులు రెండు నెలల పైసలు పడ్డాయా అనేది మీరైతే చెక్ చేసుకోండి. సో బ్యాంకు నుంచి ఎటువంటి మెసేజ్ రాకపోతే వేచి ఉండండి. సో ఖచ్చితంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి పూర్తిగా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని మొత్తం జిల్లాల వారికి ఈరోజు మధ్యాహ్నం ఒకటో ఒకటో గంట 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 సమయం నుండి మరియు రెండు గంటల లోపు రెండు గంటల వరకు మనకైతే పెన్షన్ డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోనైతే జమ చేస్తున్నాం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో నిన్న మనకైతే న్యూస్లో వచ్చిన న్యూస్ ప్రకారం అయితే సో మనకైతే సండే వరకు ఏదైతే సండే అవతల ఎల్లుండి ఎల్లుండి ఉందో సండే వరకు ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, సో ఈ రెండు రోజులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్ల కోసం మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి వరకు ఏ పెన్షన్లు అనేది జమ చేయడానికి అయితే అర్హత ఉంది, సో ఏ డేట్ నుంచి పెన్షన్లు అనేది ఇస్తారా అన్న దానిపై మన మంత్రి సీతక్క, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రి మన తెలంగాణ ముఖ్య మన తెలంగాణ మంత్రి సీతక్కనైతే మాట్లాడుతూ ఎప్పటి నుంచి ఈ డబ్బులను అనేది అందజేస్తారు అన్న దానిపై కీలక అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఏదైతే తెలంగాణలో కొత్త రా కొత్త ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్న నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రభుత్వం అర్హులకే పింఛన్లు అందజేస్తామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. సో అలాగే ప్రతి పైసా అర్హులకే దక్కాలన్నది తమ ఆశయం అని అయితే చెప్పడం అయితే జరిగింది, ప్రభుత్వం లక్ష్యం అన్నారు. సో ఏదైతే పెన్షన్లు పంపిణీలో అక్రమాలకు ఎవరైతే అడి అక్రమాలను అరికట్టడంతో పాటు అర్హులైన వారికే పెన్షన్లు అనేది ఇస్తూ, సో మరియు నకిలీ ఉన్న వారికి అందరికీ నెల నెల చూసుకుంటూ వారి పెన్షన్ లిస్ట్ నుంచి ఎవరైతే తీసేస్తారో సో అటువంటి వారికి మంచి జాబితా పేర్లు లిస్ట్ అనేది ఇస్తామని కూడా చెప్పింది. సో కొత్త పెన్షన్ల గురించి మనకైతే ఇక్కడ మాట్లాడుతూ ఎవరైతే మనకైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన ఎవరైతే నకిలీ పెన్షన్లు తీసుకుంటున్నట్టయితే కీలక మనకైతే ఫీడ్బ్యాక్ అనేది వారికి ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అంటే నకిలీ పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారి దగ్గర డబ్బులు అనేది వసూలు చేసే ప్రయ విధంలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. సో ఏదైతే పెన్షన్ డబ్బులు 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 తీసుకుంటున్నారో సో ఇటువంటి వారి పెన్షన్లు అనేది ఖచ్చితంగా కట్ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో అలా దాంతోపాటు అన్ని అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి సర్వే విధించి ఇంటింటికి వెళ్ళి వారి సర్వే అనేది విధించిన తర్వాత ఎవరు పెన్షన్లకు అర్హులు, ఎవరు పెన్షన్లకు అర్హులు కారు, ఇంటింటికి ఎంతమంది పెన్షన్లు తీసుకుంటున్నారో సో ఇటువంటి పూర్తి లెక్క అనేది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వచ్చిన తర్వాత దాంట్లో నుంచి ఎంతమంది పెన్షన్ అనేది తీసుకునేవారు సెలెక్ట్ అయ్యారు, ప్రభుత్వం దగ్గర ఎంత ఆర్థిక శాఖ నుంచి డబ్బు అనేది పంపిస్తున్నారు, అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకైతే అర్హులకు గుడ్ న్యూస్ కొత్త ఆసరా పెన్షన్ అనేది మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే అర్హులకు మాత్రమే పింఛన్ ఇస్తామని గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నిజమైన లబ్ధిదారులకే పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని అయితే కూడా మన మంత్రి సీతక్క అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఏదైతే ఈ కొత్త పింఛన్ల కోసం మనం వేచి చూసినట్టయితే మనకైతే మీడియా ప్రకారం మనకైతే వచ్చిన వార్తల ప్రకారం సెప్టెంబర్ ఐదో తారీఖు నాడు మన మంత్రులందరూ సమావేశమై సో ఈ రైతు భరోసా మీద మరియు పెన్షన్ల పైననైతే ఏ డేట్ నుంచి పెన్షన్ డబ్బులు మరియు రైతు భరోసా డబ్బులు ఇవ్వ ఇవ్వాలన్న దానిపై మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సమావేశమై ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుకొని మనకైతే ఏ డేట్ నుంచి ఇస్తారన్న దానిపై ఆ రోజు డేట్ అనేది రిలీజ్ చేయడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా వరకు అయితే ఛాన్స్ ఉందని అయితే ప్రముఖ మీడియా వార్తలలోనైతే మనకు వచ్చిన న్యూస్ ప్రకారం అయితే ఇది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఐదో తారీఖు నాడు లేదా నాలుగో తారీఖు నాడు అనేది ఈ పెన్షన్లకు సంబంధించిన మరియు రైతు భరోసాకు సంబంధించిన డేట్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారన్న దానిపై డేట్లు అనేది ఫిక్స్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ దీనికి ఉన్న ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే లైక్ చేసుకోండి. Thank you guys.